నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా mlc kavitha కీలక వ్యాఖ్యలు చేశారు. kcr దృఢమైన నాయకత్వం, రాజకీయ దార్శనికత వల్లే telangana రాష్ట్రం సాకారమైందని ఆమె అన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్ లో telangana జాగృతి నూతన కార్యాలయాన్ని ఆమె ప్రారంభించిన అనంతరం ఆమె జాతీయ పతాకంతో పాటు జాగృతి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా kavitha మాట్లాడుతూ telangana ఉద్యమంలో ఎంతో మంది తల్లులు తమ బిడ్డలను కోల్పోయారని వారందరికీ ఉద్యమ అభివందనాలు తెలియజేశారు. మరి పోరాటాలు, త్యాగాలతో కూడిన ఈ చారిత్రక ఘట్టంలో పాలు పంచుకున్న జాగృతి కార్యకర్తలందరికీ ఆమె శుభాకాంక్షలు తెలిపారు. telangana జాగృతి నూతన కార్యాలయంలో తొలిసారిగా జెండాలు ఎగురవేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అయితే ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం జై telangana అని కూడా పలకలేని దుస్థితిలో ఉండడం అత్యంత దారుణమని, ఇది telangana ప్రజల దురదృష్టమని kavitha ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి వైఖరిని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఇది అమరవీరులకు జరుగుతున్న అన్యాయంగానే భావిస్తున్నామని ఆమె తెలిపారు. అమరవీరులకు ముఖ్యమంత్రి నివాళులర్పించేంత వరకు telangana జాగృతి తరపున ప్రత్యేక కార్యాచరణ చేపట్టి పోరాటం చేస్తామని kavitha స్పష్టం చేశారు. telangana రాష్ట్రం మీద, రాష్ట్ర వనరుల మీద జరుగుతున్న కుట్రలను ఎప్పటికప్పుడు ఎండగడతాం అని ఆమె హెచ్చరించారు. telangana ఆత్మగౌరవాన్ని కాపాడడంలో జాగృతి ఎప్పుడూ ముందుంటుందని kavitha పేర్కొన్నారు.
కనీసం అమరవీరులకు నివాళులు అర్పించండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నిజానికి జై telangana అనని వాడికి, telangana అమరవీరులను తలుచుకోనటువంటి వారికి, నివాళులు అర్పించడా నివాళులు అర్పించని వారికి ఆ కుర్చీలో కూర్చునే అర్హత కూడా లేదు. కనీసం అమరవీరులకు నివాళులు అర్పించండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నిజానికి జై telangana అనని వాడికి, telangana అమరవీరులను తలుచుకోనటువంటి వారికి, నివాళులు అర్పించడా నివాళులు అర్పించని వారికి ఆ కుర్చీలో కూర్చునే అర్హత కూడా లేదు. కనీసం అమరవీరులకు నివాళులు అర్పించండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నిజానికి జై telangana అనని వాడికి, telangana అమరవీరులను తలుచుకోనటువంటి వారికి, నివాళులు అర్పించడా నివాళులు అర్పించని వారికి ఆ కుర్చీలో కూర్చునే అర్హత కూడా లేదు. కనీసం అమరవీరులకు నివాళులు అర్పించండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నిజానికి జై telangana అనని వాడికి, telangana అమరవీరులను తలుచుకోనటువంటి వారికి, నివాళులు అర్పించడా నివాళులు అర్పించని వారికి ఆ కుర్చీలో కూర్చునే అర్హత కూడా లేదు.